హలో అండి, కొలతలు లేకుండా అసలు కన్ఫ్యూజన్ అనేది లేకుండా కేవలం కొలత బ్లౌజ్తోనే బ్లౌజ్ ఏ విధంగా కట్ చేయాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. సో ఈరోజు ఇప్పుడు నేను ఈ వీడియో పోస్ట్ చేయడానికి రీజన్ ఏంటి అంటే, ఈరోజు అయితే మనకి సండే, అందుకోసం కనీసం ఈరోజు చూసిన వాళ్ళలో ఒక వంద మంది అయినా మీరు చూసి ట్రై చేయాలనే ఉద్దేశంతో నేను ఇప్పుడు ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. ఖచ్చితంగా మీకు ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే దొరుకుతుంది కదా, మీకోసం మీరు స్పెండ్ చేసుకొని ఒక్కసారి అయితే చూసుకుంటూ పేపర్ పైన కట్ చేసేసుకోండి. అదేవిధంగా మీరు పే కట్ చేసిన పేపర్స్ వచ్చేసి నాకు వాట్సాప్ నెంబర్కి ఫార్వర్డ్ చేయండి, నేను ఏమైనా మిస్టేక్స్ ఉంటే చెప్తాను. అదేవిధంగా ఇప్పుడు నా నెంబర్ ఏంటి అని నేను చెప్తాను. ఇప్పుడు మనం ఏ విధంగా కట్ చేయాలో చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మరి మీరు పేపర్ కానీ క్లాత్ కానీ ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇక్కడ మీకు టైట్గా ఉన్నది చూడండి, దీన్ని మనం బొద్దుపాటు అంటాం. ఈ బొద్దుపాటు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఇది మనకి ఆపోజిట్లో ఉండే విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ కింద పోగులు పోగులు ఉన్నాయి కాబట్టి ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఇది ఇక్కడ వరకు కట్ చేసుకోవడానికి. నెక్స్ట్ పావించి డిఫరెన్స్తో ఇంకొక లైన్ తీసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే ఇది మనం ఫస్ట్ మనం బ్లౌజ్ కట్ చేయాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేస్తాం. ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో కింద మనము ఈ విధంగా హెమ్మింగ్ చేయాల్సి ఉంటుంది. అందుకోసం మనం పావించి అనేది ఎక్కువ తీసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత చూడండి, మనం బ్లౌజ్ యొక్క ఇది వెనకాల భాగంని ఇట్లా మధ్యలోకి ఫోల్డ్ చేసి పెట్టేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్నప్పుడు ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటి అంటే బ్లౌజ్ యొక్క పొడుగు. ఏ విధంగా తీసుకోవాలి అంటే ఇక్కడ భుజం, దీన్ని మనం భుజం అంటాం కదా, భుజం దగ్గర నుండి దానికి వెనకాల కింది భాగంలో ఇక్కడ డాట్ అనేది స్టిచ్ చేసి ఉంటుంది. ఈ విధంగా ఇక్కడ వరకు తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క పొడుగు. ఇక్కడ తీసేసుకునేటప్పుడు ఇది పైన లైన్ దగ్గర నుండి తీసేసుకోండి. ఇది ఎక్కడి వరకు ఉంది? ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి ఎక్కువ తీసేసుకోండి. ఎందుకోసము అంటే మనం వెనకాల భాగం ముందు భాగం కలిపి కుట్టినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది. అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడ్ జాయింట్స్ ఉంటాయి కదా, ఇక్కడ నుండి ఇక్కడికి ఇట్లా పట్టేసుకోండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. దీన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి నడుము కొలత. ఇది ఎక్కడి వరకు ఉంది? ఇక్కడ వరకు ఉంది కదా. దీనికంటే ఒక వన్ ఇంచ్ అంటే ఇంత ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఎందుకోసం అంటే మనం ఇక్కడ మధ్యలో డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, డాట్స్ స్టిచ్ చేసినప్పుడు క్లాత్ అనేది లోపలికి పోతుంది ఈ విధంగా కుట్టినప్పుడు. అందుకోసం ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఎక్కువ తీసేసుకోవాలి. ఓకే కదా, రెండు కొలతలు. నెక్స్ట్ బ్లౌజ్ ఇదే విధంగా పెట్టేసుకొని ఈ పైన లైన్ దగ్గర నుండి ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు పెట్టేసుకోండి. ఇదేంటి మనకి పైన నెక్ తెలుసుకోవడం కష్టం కాబట్టి ఇది వచ్చేసి మనకి నెక్ యొక్క కింది భాగం ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు పెట్టేసుకోవాలి. ఇది ఇక్కడ వరకు ఉంది కదా, దీనికంటే ఒక పావించు పైకి, పావు అంటే ఇంత. ఓకే, లేదు అంటే ఇగోండి మిషన్ యొక్క పాదం ఉంది చూడండి, ఇది ఒక సైడ్ ఎంత ఉంటుందో అంత పావించు అంటే. ఇప్పుడు ఎక్కువ తీసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే మనం హెమ్మింగ్ కానీ పైపింగ్ కానీ వేసినప్పుడు క్లాత్ అనేది లోపలికి పోతుంది, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని మనం పొడుగు తీసుకున్నాం, ఇక్కడ తీసుకున్నాం, ఇది తీసుకున్నాం. అదేవిధంగా ఇక్కడ ఈ కొలత ఎంత ఉందో కూడా తీసేసుకోవాలి. ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఈ చేతి యొక్క కింది భాగం దగ్గర నుండి ఇక్కడ వరకు ఇది ఎలా తీసుకోవాలి, స్ట్రైట్గానా క్రాస్గానా అంటే ఎలా తీసుకున్నా స్ట్రైట్గా తీసుకోండి, ఎలా కాదు. ఇప్పుడు ఇక్కడ నుండి ఎక్కడి వరకు తీసేసుకోవాలి, ఇక్కడ కుట్టు అనేది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు కుట్టు ఉంది. దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసుకోవాలి. ఎందుకు అంటే మనం ఇక్కడ చేతులు జాయిన్ చేసినప్పుడు ఈ ఈ క్లాత్ అనేది దీనికి జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. లేదు మీరు ఇక్కడ వరకు కట్ చేసిండ్రు అనుకోండి, కుట్టేసరికి ఇక్కడికి వచ్చేస్తుంది, అవునా. ఇప్పుడు మనం ఇక్కడ కొలత తీసుకున్నాం కదా, కొలత తీసుకున్న తర్వాత ఈ లైన్ దగ్గర నుండి ఈ లైన్కి స్ట్రైట్గా గీత గీయద్దు. అలా గీస్తే ఖచ్చితంగా మీకు తప్పు అవుతుంది, కొన్ని కొన్ని బ్లౌజ్కి మాత్రమే సెట్ అవుతుంది. ఏ విధంగా అంటే ఈ పాయింట్ దగ్గర మనం ఫ్రంట్ పార్ట్ ఒకటి చెక్ చేసేసుకోవాలి. ఇదేంటి అంటే దీన్ని మనం చెస్ట్ కొలత అంటాం. చేతులు జాయిన్ చేసిన కింది భాగం ఉంటుంది కదా, ఈ కుట్టు అనేది ఇక్కడ పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఇది ఫస్ట్ హుక్స్ ఉంది కదా, ఈ ఫస్ట్ హుక్స్ వరకు ఇట్లా కొంచెం లాగి తీసేసుకోవాలి. ఎందుకు లాగాలి అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది మనకి క్రాస్ కటింగ్లో కట్ చేసుకుంటాం కాబట్టి ఇలా లాగాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా లాగితే ఇది ఎక్కడి వరకు వచ్చింది, ఈ ప్లేస్ వరకు వచ్చింది, అవునా. ఇప్పుడు ఈ కొలతని ఈ కొలతని, ఇది చెస్ట్ కొలత, ఇది నడుము కొలత, కలుపుకుంటూ లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. అసలు మీకు కన్ఫ్యూజన్ అనేది ఉండదు. ఒకవేళ వీడియో కొంచెం ఫాస్ట్ అయితే మీరు స్లోగా చేసుకుంటూ స్టాప్ చేసేసుకుంటూ మీరు మార్కింగ్ అయితే పెట్టేసుకోండి, ఓకేనా. ఎందుకంటే కొంచెం వీడియో అనేది లెంత్ అవుతుంది కదా, అందుకోసం నేను ఈ విధంగా అయితే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఎన్ని పాయింట్స్ చెక్ చేసుకున్నాం, ఫైవ్. ఒకటి పొడుగు, నడుము, నెక్స్ట్ గల్లా యొక్క కింది భాగం, ఈ కొలత ఇక్కడ నుండి ఇక్కడికి, ఈ విధంగా చెక్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము నెక్ మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు నెక్ మార్కింగ్ చేయాలి అంటే ఫస్ట్ బ్లౌజ్ని ఈ విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ అనేది బయటికి కనిపిస్తుంది కదా, ఈ ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా లోపలికి పెట్టేసుకోండి. లోపలికి పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ మళ్ళీ ఒకసారి కరెక్ట్గా సెట్ చేసేసుకొని ఈ విధంగా పట్టేసుకొని ఇక్కడ హ్యాండ్ పెట్టేసుకోండి. హ్యాండ్ పెట్టేసుకొని ఈ పైన షోల్డర్ దగ్గర జాయింట్ ఉంది కదా, ఈ షోల్డర్ దగ్గర జాయింట్ పట్టేసుకొని ఇట్లా స్ట్రైట్గా లాగి పట్టేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు చూడండి, ఇంతకుముందు వదిలేసిన ఇప్పుడు వదిలేసినప్పుడు మనకి ఏ విధంగా ఉంది షేప్ అనేది ఇలా కనబడుతుంది. అదే ఒకవేళ మనం ఇట్లా సెట్ చేసినప్పుడు మనకి షేప్ అనేది నీట్గా ఉంది కదా. ఇక్కడ ఒక బరువు పెట్టేసుకోండి. బరువు పెట్టేసుకొని ఇలా స్ట్రైట్గా పట్టేసుకొని నెక్ ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు ఇట్లా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఎందుకోసం అంటే ఇప్పుడు మనం మీరు నేర్చుకునే వాళ్ళు ఫస్ట్ టైం చూసే వాళ్ళకైతే నెక్ మార్కింగ్ చేసుకోవడం కష్టమవుతుంది కదా, అందుకోసం ఇదిగోండి ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి, ఓకేనా. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకే మార్క్ చేసేసుకోండి. కానీ కట్టింగ్ మాత్రం దీనిపైన చేయొద్దు. ఎక్కడ చేయాలి అంటే ఇదిగోండి దీనికంటే ఒక పావించ్ అనేది లోపలికి తీసేసుకోవాలి, ఓకే. ఎందుకు అంటే ఇక్కడి వరకు కట్ చేసుకున్నాం అనుకోండి, స్టిచ్ చేసేసరికి ఇక్కడికి వస్తుంది. లేదు మీరు కట్టింగే ఈ లైన్ పైన కట్ చేసిండ్రు అనుకోండి, స్టిచ్ చేసేసరికి ఇక్కడికి వెళ్ళిపోతుంది. అందుకోసం ఇది ఇట్లా పెట్టేసుకొని ఎక్కడి వరకు ఉందో దానికంటే పావించు లోపలికి మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి, ఓకే కదా. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి నెక్ మార్కింగ్ చేసేసుకున్నాం. నెక్స్ట్ ఈ లైన్ దగ్గర నుండి ఇదేం కొలత మనకి భుజం కొలత. ఈ భుజం కానీ షోల్డర్ కానీ ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకోవాలి. ఎందుకు అంటే చేతులు జాయిన్ చేసినప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది కదా, అందుకోసం అనేసి ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఇది తీసేసేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్ ఉంది కదా, ఇవి రెండింటిని కలుపుకుంటూ ఒక లైన్ అయితే ఈ విధంగా డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ కార్నర్ వచ్చింది కదా, కార్నర్ దగ్గర ఇలా తీసేసుకొని ఇదిగోండి ఇట్లా తీసేసుకోవాలి. ఇక్కడ వన్ ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంటే వన్ ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ, అంటే ఖచ్చితంగా తీసుకోవాలి అంటే ఇట్లా అందాజ కొద్ది మనకి ఈ విధంగా తీసేసుకుంటే మనకి షేప్ వస్తుంది, అందుకోసం ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి అని చెప్తున్నాను నేను. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి చంక కొలత. ఓకేనా? ఇది కూడా మనకి కరెక్ట్గా మనం మార్క్ చేసుకున్నామా లేదా అనేది కూడా చెక్ చేసేసుకోవచ్చు. ఏ విధంగా అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం యొక్క చంక ఉంటుంది కదా, దాంతో చెక్ చేసేసుకుందాం. ఇక్కడ భుజం కుట్టు ఉంటుంది కదా, ఈ భుజం కుట్టు వచ్చేసి ఇక్కడ పెట్టేసుకొని ఇలా కరెక్ట్గా చెక్ చేసేసుకుందాం. చూడండి, ఇదిగోండి ఇక్కడ మీకు కుట్టు కనబడుతుంది కదా, ఈ కుట్టు మనం మార్కింగ్ చేసింది మార్కింగ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయింది కదా. సో ఇప్పుడు మనకి కరెక్ట్గా ఉంది అని అర్థం. ఇప్పుడు ఇదన్నీ కొలత బ్లౌజ్తో చెక్ చేసేసుకున్నాం కదా. కొలత బ్లౌజ్లో లేనిది ఏంటి అంటే ఇదిగోండి, ఇంత పర్ఫెక్ట్గా కట్ చేసినా కూడా భుజాలు జారుతాయి అని అనిపించినప్పుడు మీరు ఈ విధంగా క్రాస్లో తీసేసుకోవాలి. అప్పుడు భుజాలు అనేవి జారకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అదేవిధంగా మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేసుకుంటాం కదా, ఇక్కడ వన్ ఇంచ్ వదిలేసినాం కదా డాట్స్ కోసం, ఇక్కడ మార్కింగ్ చేసేసుకొని ఖచ్చితంగా ఇక్కడ హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండే విధంగా బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ అనేవి మార్కింగ్ తీసేసుకోవాలి. ఒకవేళ మీరు తక్కువ తీసేసుకున్నారనుకోండి, ఇక్కడ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో బ్లౌజ్ అనేది ఇట్లా లేస్తుంది, లేవ్వకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ విధంగా తీసేసుకోండి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఇప్పుడు ఇది కట్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఇంకా పేపర్ పైన మార్కింగ్ చేస్తే మీరు కట్ చేసేసుకోండి. సేమ్ యాజ్ it is అంటే ఇంకా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు వెనకాల భాగం ఇటు సైడ్ కట్ చేసేసుకున్నాం కదా, క్లాత్ అనుకోండి ఇంకొక సైడ్లో మనం హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఒకవేళ మీరు పేపర్ పైన కట్ చేసేసుకుంటే నార్మల్గా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇదిగోండి ఇప్పుడు ఈ విధంగా ఉందా. నేను హ్యాండ్స్ వచ్చేసి ఇది రెండు వరుసలు ఉంది కాబట్టి ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే నాలుగు వరుసలు వస్తాయి. ఒకేసారి మనం రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ ఫోల్డింగ్ అనేది ఈ విధంగా చేయకుండా ఇక్కడ వరకు మాత్రమే చేస్తున్నాను. చూడండి ఎందుకు అనేది నేను మార్కింగ్ అనేది చేసిన తర్వాత చూపిస్తాను. ఇక్కడ ఒక లైన్ మార్క్ చేసేసుకుంటున్నా. ఇక్కడ లైన్ మార్క్ చేసేసుకొని దీనికి వన్ ఇంచ్ డిఫరెన్స్తో ఇంకొక లైన్. ఎందుకోసం అంటే మనం ఇక్కడ క్లాత్ అనేది కొంచెం ఎక్కువ తక్కువ ఉంది చూడండి, ఇది తక్కువ ఉంది ఇది ఎక్కువ ఉంది అనేసి ఇక్కడ వరకు మార్క్ చేసేసుకున్నాం. మార్క్ చేసేసుకున్న తర్వాత వన్ ఇంచ్ తీసేసుకున్నాం. ఇది ఎందుకోసం అంటే మనం హెమ్మింగ్ కోసం ఈ విధంగా తీసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన హ్యాండ్స్ యొక్క పొడుగు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసేసుకుందాం. ఇదిగోండి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని మనకి ఆపోజిట్లో ఉండే విధంగా తీసేసుకొని ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, భుజం కుట్టు దగ్గర పట్టేసుకొని ఇక్కడ ఇక్కడ కింద మనం మార్జిన్ తీసుకున్నాం కదా, ఈ మార్జిన్ తీసుకున్న పైన లైన్ దగ్గర నుండి తీసేసుకోవాలి. ఇక్కడ నుండి హ్యాండ్స్ యొక్క పొడుగు ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి? Half inch. ఎందుకు అంటే హ్యాండ్స్ జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం. నెక్స్ట్ ఇదేంటి మనకి హ్యాండ్స్ యొక్క ఫిట్టింగ్, హ్యాండ్ లూజ్ అంటాం కదా, ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క లూజ్. ఇవి రెండు పాయింట్స్ ఎవరమైనా చేస్తాం, కానీ నేను చెప్పే మూడు మూడో పాయింట్ నాలుగో పాయింట్ కేర్ఫుల్గా తెలుసుకోండి. అదేంటి అంటే ఇప్పుడు ఈ పొడుగు ఉందా, ఈ పొడుగు ఇదిగోండి, ఈ లైన్ దగ్గర నుండి ఈ పొడుగు అనేది ఇట్లా స్ట్రైట్గా పట్టుకోండి. ఇప్పుడు ఇది చూడడానికి మనకి ఇట్లా క్రాస్ ఉంది కాబట్టి క్రాస్లో గీయకండి, ఇట్లా పట్టి స్ట్రైట్లా పట్టేసుకోండి. స్ట్రైట్గా పట్టుకుంటే మనకి ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది కుట్టు అనేది. దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేసేయండి. పైకి పెట్టేసుకొని ఇక్కడ ఒక లైన్, ఇక్కడ ఒక లైన్ మార్కింగ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఈ లైన్ అయితే కరెక్ట్గా గుర్తుంది కదా, ఇదిగోండి ఇక్కడ నుండి ఇది ఎంత పొడుగుందో తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఇదే లైన్ పైన ఈ కింద కుట్టు ఉంది కదా, ఈ కుట్టు దగ్గర నుండి ఇక్కడికి ఇట్లా క్రాస్లో కాకుండా ఇక్కడ నుండి దీనికి స్ట్రైట్గా ఇక్కడికి పట్టేసుకోండి. స్ట్రైట్గా పట్టేసుకొని ఈ లైన్ పైన ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకే మార్క్ చేసేసుకోవాలి. ఓకే, ఇది మన మూడో పాయింట్, నాలుగో పాయింట్. ఇది ఇప్పుడు మన ఫిట్టింగ్ సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇక్కడ ఇట్లా రెండు ఇంచుల వరకు తీసేసుకొని ఇప్పుడు ఇట్లా స్ట్రైట్గా ఉంది కదా, ఈ స్ట్రైట్గా ఉన్నదాన్ని రౌండ్ చేసేసుకుంటూ ఈ పాయింట్ని కలిపేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి పర్ఫెక్ట్ హ్యాండ్స్ యొక్క కర్వ్. ఇప్పుడు ఈ విధంగా క్లాత్ని ఎందుకు ఫోల్డ్ చేసుకున్నాను అంటే, ఇలా ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి అటాచ్ అనేది మనకి నాలుగు సైడ్లో పడుతాయి. ఈ విధంగా తీసుకున్నప్పుడు కేవలం మనకి అటాచ్ అనేది రెండు సైడ్లో పడతాయి. స్టిచ్చింగ్ అనేది ఈజీగా ఉంటుంది, తొందర అయిపోతుంది. అందుకోసం నేను ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాను. ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి పర్ఫెక్ట్ హ్యాండ్స్ కటింగ్. కానీ మనకి హ్యాండ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మనం లోతు అనేది తీయాలి. ఏ విధంగా అంటే ఇక్కడ రెండించుల మార్కింగ్ తీసేసుకున్నాం కదా, ఇక్కడ నుండి ఈ విధంగా కొంచెం లోతు అనేది తీసేసుకోవాలి. అది కేవలం ఫ్రంట్ సైడ్ స్టిచ్ చేసే హ్యాండ్స్కి మాత్రమే మనం లోతు తీయాలి, వెనకాల సైడ్ స్టిచ్ చేసే హ్యాండ్స్కి లోతు తీయొద్దు. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో మనకి ముడతలు వస్తాయి కాబట్టి ఈ విధంగా తీసేసుకోవాలి. ఓకేనా? ఇది వచ్చేసి మనకి చేతులు ఇటు సైడ్కి మీరు క్లాత్ పైన కట్ చేసే వాళ్ళైతే ఇటు సైడ్కి వెనకాల భాగము, ఇటు సైడ్కి హ్యాండ్స్ కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను వెనకాల భాగం కట్ చేస్తాను చూడండి. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సేమ్ యాజ్ it is కొలతలతో నేను పేపర్ పైన కట్ చేసినాను. ఇక్కడ ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్, చంక భాగం కూడా చూడండి కరెక్ట్గా మార్క్ చేసేసుకున్నాం. ఎందుకోసం అంటే మనకి ఫ్రంట్ పార్ట్ ఎక్కడ కట్ చేసుకోవాలి అని మనకి ఈజీగా తెలుస్తుంది. ఇప్పుడు ఇది నా రైట్ హ్యాండ్ సైడ్ ఉంది కదా, ఈ విధంగా తిప్పేసుకోండి. ఇప్పుడు ఇది నా లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేస్తుంది. అప్పుడు ఏంటి ఆటోమేటిక్గా ఈ ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి వచ్చేస్తాయి. అవునా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ మనకి రెండు మెథడ్స్ ఉంటాయి, ఒకటి స్ట్రైట్ కట్, ఇంకొకటి క్రాస్ కట్. స్ట్రైట్ కట్ అంటే ఏంటి అంటే ఈ ఈ పార్ట్ ఉంది చూడండి, ఇది వచ్చేసి మనకి ఈ బొద్దు పార్ట్కి ఇలా స్ట్రైట్గా పెట్టేస్తే దీన్ని స్ట్రైట్ కట్ అంటాం. కానీ మనం ఎప్పుడు క్రాస్ కట్లోనే కట్ చేస్తాం ఎక్కువ బ్లౌజ్లో. క్రాస్ కట్ అంటే ఇదిగోండి ఈ పాయింట్ ఉందా, ఈ పాయింట్ వచ్చేసి ఈ బొద్దు దగ్గర ఉండాలి. ఇలా క్రాస్లో పెట్టేసుకున్నాం అనుకోండి, దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. ఓకే, ఇప్పుడు ఏం చేయాలి ఫస్ట్ అంటే సేమ్ యాజ్ it ఈస్గా ఏ విధంగా ఉందో అదే విధంగా మనం మార్కింగ్ అయితే పెట్టేసుకుందాం మొత్తం.
ఇప్పుడు ఇక్కడ చూడండి, సేమ్ యాజ్ it is కొలతలతోనే మనం మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం. ఇది వచ్చేసి మనకి సైడ్ ఫిట్టింగ్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్, సేమ్ పొడుగు, చంక కొలత ఇదంతా. కాకపోతే కేవలం ఫ్రంట్ నెక్ ఒకటి మార్క్ చేసేసుకోలేదు. ఎందుకోసం అంటే మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం యొక్క నెక్ అనేది డీప్ ఉంటుంది, ఫ్రంట్ నెక్ అనేది తక్కువ ఉంటుంది కదా, అందుకోసం తీసేసుకున్నా. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, ఈ భుజం కుట్టు వచ్చేసి ఇక్కడ కింది లైన్ దగ్గర పెట్టేసుకోండి. కింది లైన్ దగ్గర పెట్టేసుకొని ఇలా పెట్టేసుకోవాలి. రౌండ్గా పెట్టేసుకున్న తర్వాత ఇది వచ్చేసి మనకి హుక్స్ పట్టి కదా, ఈ హుక్స్ పట్టి వచ్చేసి సారీ కాజా పట్టి. కాజా పట్టి అన్నప్పుడు ఈ కాజాలు స్టిచ్ చేసిన లైన్ ఉంది చూడండి, ఈ కాజాలు స్టిచ్ చేసింది ఈ లైన్ పైన ఉండే విధంగా తీసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకోండి. ఇది ఎక్కడి వరకు ఉంది? ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఒక పావించి పైకి తీసేసుకోండి. లేదు అని అనుకుంటే నార్మల్గా మీరు ఇదే విధంగా పెట్టేసుకొని రౌండ్గా మార్క్ చేసేసుకున్నా సరిపోతుంది. సేమ్ కొలత బ్లౌజ్ ఏ విధంగా ఉందో అదే విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఒకవేళ మీరు హుక్స్ పట్టి తీసేసుకున్నారనుకోండి, హుక్స్ పట్టి తీసుకుంటే మాత్రం ఇక్కడ ఈ స్టార్టింగ్ వరకు తీసేసుకోవాలి. ఒక్కసారి చూడండి, ఇదిగోండి ఈ విధంగా ఇక్కడ వరకు తీసుకోవాలి. హుక్స్ పట్టి అయితేనేమో ఇక్కడ వరకు తీసేసుకోవాలి, కాజా పట్టి అయితేనేమో మనం కాజా ఎక్కడ వరకు స్టిచ్ చేస్తామో అక్కడ వరకు తీసేసుకోవాలి. ఓకేనా? ఫ్రంట్ పార్ట్లో మనం ఏం మార్క్ చేసేసుకున్నాం? నెక్. నెక్ మార్క్ చేసేసుకున్న తర్వాత నెక్ యొక్క కింది భాగం మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కింద కుట్టు కోసం ఒక పావించి వదిలేసి ఇది ఇక్కడ పెట్టేసుకోండి. ఫ్రంట్ పార్ట్ మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే పైన ఒకటి కింద ఒకటి కనబడుతుంది, అవునా? దీన్ని మనం చెస్ట్ పార్ట్ అంటాం. ఇది వచ్చేసి మనకి పెద్ద పట్టీలు షేప్ బెల్ట్ పార్ట్ అంటాం. ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ అతికిచ్చింది ఎక్కడుంది? ఇదిగోండి, షేప్ బెల్ట్ అతికిచ్చేసింది మనకి ఇక్కడ వరకు ఉంది, అవునా? దీనికంటే మనం వన్ ఇంచ్ ఎక్కువ తీసేసుకోవాలి. ఎందుకు అంటే ఇక్కడ మనం డాట్ అనేది స్టిచ్ చేసినాం చూడండి, డాట్ అనేది స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి పోతుంది. అదేవిధంగా ఈ పైన భాగానికి ఇది జాయిన్ చేసినప్పుడు లోపలికి ఒక హాఫ్ ఇంచ్ పోతుంది. అంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కలిపి వన్ ఇంచ్ లోపలికి పోతుంది కదా, అందుకోసం ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకున్నాం. సేమ్ అదే విధంగా చంక యొక్క కింది భాగంలో కూడా చూసుకోవాలి. ఇది ఎక్కడి వరకు ఉంది? ఇక్కడ నుండి ఇదిగోండి, ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఉంది కదా, దీనికంటే కూడా వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఎందుకు అంటే సేమ్ డాట్ ఉంది, ఇక్కడ జాయిన్ చేస్తాం కాబట్టి ఈ విధంగా తీసేసుకోవాలి. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు తీసుకోవాలి. ఫస్ట్ ఏం చేసినాం? నెక్, నెక్ యొక్క కింది భాగం, చంక యొక్క కింది భాగం తీసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు తీసుకోవాలి. ఏ విధంగా అంటే భుజం దగ్గర నుండి ఇక్కడ ఇదేంటి షేప్ బెల్ట్ అన్నాం కదా, షేప్ బెల్ట్ యొక్క పైన భాగంలో ఇలా డాట్ స్టిచ్ చేసి ఉంటుంది. ఇక్కడ వరకు ఇట్లా స్ట్రైట్గా పట్టేసుకోండి. దీన్ని మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు అంటాం. ఇది ఎక్కడ తీసుకోవాలి అంటే ఈ భుజం ఉంది కదా, భుజం దగ్గర నుండి స్ట్రైట్గా కిందికి ఏ తీసేసుకోండి. ఓకేనా? ఇక్కడ వరకు తీసేసుకొని ఈ ప్లేస్లో ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఓకే కదా, అర్థమైంది కదా? భుజం దగ్గర నుండి ఇక్కడ వరకు స్ట్రైట్గా తీసేసుకోండి. ఏ ప్లేస్లో తీసుకున్నా పర్వాలేదు. నెక్స్ట్ ఇక్కడ లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఈ లైన్ పైన ఈ హుక్స్ కాజా పట్టీ నుండి ఈ మెయిన్ డాట్ అనేది ఎంత దూరంలో ఉన్నది అనేది తెలవాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా పట్టేసుకోండి. ఇది కొంచెం క్లాత్ అనేది ఇటు జరిగిపోయింది, సో ఇటు స్టిచ్ అయ్యి ఉన్నది కాబట్టి కొంచెం ప్రాబ్లం మనకి. ఇలా తిప్పేసి ఇదిగోండి ఇక్కడ పావించి వదిలేసినాను, కుట్టు కోసం పోతుంది కాబట్టి ఈ విధంగా తీసేసుకొని ఇది ఇక్కడ వరకు తీసేసుకోవాలి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క మెయిన్ డాట్. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇటొక వన్ ఇంచ్ ఇటొక వన్ ఇంచ్ తీసేసుకొని ఈ పాయింట్స్ని కలిపేసేసుకోండి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. కానీ అదేవిధంగా కొలత బ్లౌజ్లో లేనిది ఏంటి అంటే చంక భాగం. చంక భాగంలో బ్లౌజ్ యొక్క ఇంతకుముందు హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకోవాలి అని చెప్పినాను కదా, సేమ్ బ్లౌజ్ పార్ట్లో కూడా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మనం లోతు అనేది తీసేసుకోవాలి. ఏ విధంగా అంటే ఇప్పుడు ఈ విధంగా స్క్వేర్ బాక్స్ డ్రా చేసుకుంటే ఇక్కడ మూల వచ్చింది కదా, ఈ మూల దగ్గర ఇది ఎంత ఉందో దానికంటే ఒక హాఫ్ ఇంచు లోపలికి తీసేసుకొని ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇది దేనికి? ఫ్రంట్ పార్ట్కి. ఎందుకు? ముడతలు రాకుండా ఉండడానికి. ఓకేనా? ఈ విధంగా తీసుకున్నా కూడా చాలామందికి ఏంటంటే హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ వస్తుంది అంటున్నారు. సో ఆ హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ రాకుండా ఇక్కడ ఒక పావించు తీసేసుకోండి, ఇట్లా మార్క్ చేసేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ మనం ఇక్కడ డాట్ స్టిచ్ చేస్తాం, అవునా? డాట్ స్టిచ్ చేసినప్పుడు క్లాత్ అనేది ఎక్కువ లోపలికి పోతుంది. లోపలికి పోయినప్పుడు మనం సైడ్ జాయిన్ చేసేటప్పుడు వెనకాల దిక్కడుకుంటే ఫ్రంట్ దిక్కడ వరకు వస్తుంది. సో అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఇక్కడ నుండి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకొని ఇలా కలిపేసుకుంటే మనకు అలాంటి ప్రాబ్లం అయితే రాదు. నెక్స్ట్ ఇక్కడ డాట్స్ స్టిచ్ చేసుకోవాలి కదా, డాట్ వచ్చేసి ఈ విధంగా తీసేసుకోండి. ఇది ఎంత పొడుగు ఉండాలి అంటే ఇదిగోండి ఇంత తీసేసుకోండి. ఇది రెండు ఇంచులు, హాఫ్ ఇంచ్, రెండున్నర ఇంచులు ఉండే విధంగా తీసేసుకోవాలి. ఇక్కడ నుండి ఇట్లా తీసేసుకుంటే ఇది వచ్చేసి మెయిన్ మెయిన్ డాట్. నెక్స్ట్ ఇక్కడ ఒక సెకండ్ డాట్ వస్తుంది. ఈ సెకండ్ డాట్ ఇది ఎంత పొడుగుందో కట్ చేసుకున్నాక ఇది ఎంత పొడుగుందో కరెక్ట్గా మధ్యలోకి తీసేసుకోండి. మధ్యలోకి తీసేసుకొని ఇప్పుడు ఇది ఎంత తీసుకున్నాం, రెండున్నర ఇంచులు తీసుకున్నాం కదా, సేమ్ అదే రెండున్నర ఇంచులు ఇక్కడికి కూడా తీసేసుకోవాలి. సైడ్కి మాత్రం జస్ట్ ఇట్లా పావు పావు ఇంచు తీసేసుకుంటే సరిపోతుంది. ఇది సెకండ్ డాట్. నెక్స్ట్ ఇవి రెండు తీసుకున్న తర్వాత మనకి మూలలాగా ట్రయాంగిల్ లాగా ఉన్న దగ్గర థర్డ్ డాట్ అనేది తీసేసుకోవాలి. ఇవి మూడు. నెక్స్ట్ కొందరు ఫోర్త్ డాట్ అనేది స్టిచ్ చేసుకుంటారు, కొందరేమో స్టిచ్ చేసుకోరు. కావాలి అనుకున్న వాళ్ళకేమో ఈ విధంగా తీసేసుకోండి. ఇది కిందికి డౌన్ అయినట్టు ఉండాలి, అవసరం లేదు అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. క్లియరా? ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ గురించి. నెక్స్ట్ దీని యొక్క కింది భాగంలో మనము పెద్ద పట్టీలు అనేవి స్టిచ్ చేస్తాం, అవునా? పెద్ద పట్టీలు ఎక్కడ స్టిచ్ చేసుకో ఎక్కడ కట్ చేసుకోవాలి అంటే క్లాత్ అనేది మనకి ఎక్కడ మిగిలితే అక్కడ కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ క్లాత్ ఉంది కదా, ఈ ప్లేస్లో కట్ చేసేసుకుందాం. ఒక లైన్ మార్క్ చేసేసుకున్న తర్వాత దీనికి ఇంకొక లైన్ మార్క్ చేసేస్తున్నా. ఎందుకోసం అంటే ఇది వచ్చేసి పైన మెయిన్ ఫ్యాబ్రిక్ ఉండాలి, లోపలికి లైనింగ్ ఉండాలి. కాబట్టి స్టిచ్ చేసినప్పుడు జాయిన్ చేస్తే లోపలికి వెళ్ళిపోతుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది ఎంత పొడుగు ఉండాలి అంటే ఇది మన బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఎంత పొడుగు ఉందో అంత పొడుగుకి మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఈ విధంగా మార్కింగ్కి పెట్టేసుకున్న తర్వాత ఇది వచ్చేసి మనకి హుక్స్ సైడ్, ఇది వచ్చేసి మనకి సైడ్ జాయింట్ సైడ్. ఇప్పుడు ఇది వచ్చేసి హుక్స్ కాజా పట్టీ సైడ్ ఈ పొడుగు ఎంత ఉన్నది అనేది తీసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ పెట్టేసి ఇది ఎక్కడి వరకు ఉంది, ఈడి వరకు ఉంది, అవునా? క్లాత్ ఇట్లా లేపి ఇక్కడ పెట్టేసుకోండి. నెక్స్ట్ సైడ్ జాయింట్ సైడ్ ఇక్కడ పెట్టేసుకొని ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ మెయిన్ డాట్ ఉంది చూడండి, ఈ మెయిన్ డాట్ ఎక్కడుంది, ఈడుంది. దీని యొక్క కింది భాగంలో ఇది ఎంత ఉన్నది అనేది తీసుకోవాలి. సో ఈ విధంగా తీసేసుకుంటే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చాలామంది ఇక్కడ ఇది ఎంత ఉంది అనేది తీసుకోరు మెయిన్ డాట్ కింద. నార్మల్గా తీసుకునేసరికి ఏమవుతుందంటే ఈ ప్లేస్లో మనకి ముడతలు వస్తున్నాయని చాలామంది అయితే కంప్లైంట్ చేస్తారు. అందుకోసం ఖచ్చితంగా ఇది చెక్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు మీరు ఒక్కసారి బ్లౌజ్ కనుక అబ్జర్వ్ చేయండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగము కట్ చేసేసుకున్నాం, చేతులు కట్ చేసేసుకున్నాం, ఫ్రంట్ పార్ట్లో ఈ పార్ట్ కట్ చేసేసుకున్నాం, ఇక్కడ కూడా కట్ చేసేసుకున్నాం. ఇక్కడ హుక్స్ కాజా పట్టీలు అంటారా, హుక్స్ కాజా పట్టీలు బ్లౌజ్ అంతా మనం కట్ చేసేసుకున్న తర్వాత ఎక్కడ కొంచెం ప్లేస్ మిగిలినా ఇట్లా స్ట్రైట్గా కట్ చేసేసుకు ఇట్లా స్ట్రైట్గా కట్ చేసేసుకుంటే మనకి హుక్స్ కాజా పట్టీలు అయితే రెడీ అయిపోతాయి. సో ఇది వచ్చేసి blouse cutting. ఖచ్చితంగా మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంటే మీరు కటింగ్ చేసిన పేపర్స్ వచ్చేసి నాకు ఫొటోస్ పెట్టండి. నా WhatsApp number seven double three seven four zero eight two zero five. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేసిండ్రు అనుకోండి, నేను ఖచ్చితంగా చూసి మీకైతే రిప్లై చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా స్టిచ్చింగ్ వీడియో అనేది నేను యాడ్ చేస్తాను లింక్ అనేది. Okay, thank you.